ఇది ఎక్కడొచ్చింది ఈ మాట అంటే జ్ఞానం వలన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం. ఇప్పుడు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు జ్ఞానివే దేవుని దృష్టిలో, నువ్వు అజ్ఞానివేం కాదు. నువ్వు అనుకుంటావు నాకు జ్ఞానం లేదు, తెలివి లేదని, నీ ముఖం నువ్వు అనుకుంటే సరిపోయిద్దా? ఇతరులంటే సరిపోయిద్దా? నువ్వు ఎప్పుడైతే భయభక్తులు కలిగి మారు మనసు పొంది రక్షణ పొంది దేవునిలోకి వస్తున్నావో, పడుతూ లేస్తూ ముందుకు వెళ్తున్నావో, దేవుడు లిస్టులో నువ్వు జ్ఞానవంతురాలివి, జ్ఞానవంతుడివి యేసునామములో. ఆమేన్. కాబట్టి సాతాను నిన్ను నువ్వు అజ్ఞానివి అజ్ఞానివి అజ్ఞానం అంటా ఉంటావు. నువ్వు వాడు ఏమో సోమేరోడా, నీకంటే మహాజ్ఞాని అంటే నేను. ఎందుకంటే నా యేసుని నమ్మి ఆయన్ని ప్రత్యక్షంగా చూడకపోయినా విశ్వాసంతో చూసి భయభక్తులు కలిగి బ్రతుకుతున్నాను రా. దున్నపోతు సాతానిగా నువ్వు ఆయనతోనే ఉండి ఆయనతో బతికి ఆయన చూసి ఆయన ఇచ్చిన మహిమను పొంది భయం భక్తిగా తిరుగుతున్న సోదరుడు మారిపోతే మారు మనసు పొందని చెప్పాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ జ్ఞానం కాబట్టి జ్ఞానంలో ఉండే లక్షణం మొదటిది ఏందో తెలుసా? ఏమిటి మొదటి లక్షణం? ఏమండి? ఈ దినములు చెడ్డవి.
భయభక్తులు కలిగి
చెప్పండి, ఈ దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకుంటారు.
మీరు
అవునా? అంటే నీ చెడ్డ దినాన్ని సద్వినియోగం చేసుకుంటామా? చెడ్డ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటామా? చెప్పండి. మరి ఎలా సద్వినియోగం చేసుకుంటాం? ఎలా సద్వినియోగం చేసుకుంటాం? ఎలాగో తెలుసా? ఉదాహరణకి నోవాహు కాలంలో 120 సంవత్సరాలు ఆయన సువార్త చెప్పాడంట. మరి ఇందాక అన్నావుగా సువార్తకు శక్తి ఉంటే మారాలి కదా అని, అవునా? ఆ సువార్తకి శక్తి ఉంది కాబట్టే చెబుతున్నప్పుడు ఆ మాటలు వినేవాళ్ళు మారలేదు, కానీ అది చెప్పిన వాళ్ళు మారి ప్రభు కొరకు వాళ్ళ కొరకు ఒక రక్షణ ఓడను కట్టారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవునా కాదా? 120 సంవత్సరాలు ప్రకటించారు. మరి ఆ దినాలు చెడ్డవే కావా? ఆ జనులు నమ్మారా దేవుణ్ణి? దేవుని భయం ఉందా? వాయా వరస ఉందా? ఎలా పడితే అలా బ్రతికారా, బ్రతకలేదా? విచ్చలవిడిగా జీవించారు, జీవించలేదా? చెప్పండి. సువార్త నమ్మారా? పోనీ నోవాహు కుటుంబాన్ని గౌరవించారా? కానీ ఆ దినాల్లో నోవాహు ఎలా ఉన్నాడు? దేవుణ్ణి వెతికాడు, దేవుని కృపను పొందుకున్నాడు, దేవునితో గడిపాడు. దేవుడు కొన్ని ప్రత్యక్షతలు అందిస్తే తన కుటుంబానికి చెప్పుకున్నాడు. నోవాహును బట్టి తన భార్య మారింది. నోవాహు దంపతుల జీవితాన్ని బట్టి కుమారులు కోడళ్ళు మారారు.
ఈ మారిన వారందరిని బట్టి దేవుడు ఒక ఓడను కట్టి ఆ ఓడలో వాళ్ళని ఎక్కించి దేవుడు చెప్పిన మాటను నెరవేర్చి ఆ చెడ్డ దినాల్లో, ఆ చెడ్డ కాలాల్లో, ఆ చెడ్డ సమయాల్లో కూడా తన బిడ్డల బట్టికి వాటిని మంచి దినాలుగా మార్చుకొని, మంచి సమయాలుగా మార్చుకొని, మంచి గడియలుగా మార్చుకొని దేవునితో ఉండటం వలన అన్ని చెడ్డ కాలంలో, అన్ని చెడ్డ సంవత్సరాల్లో, చెడ్డ రోజుల్లో, చెడ్డ గడియల్లో, చెడ్డ మనుషుల మధ్య కూడా నీతి నిజాయితీ యథార్థులుగా బ్రతికి దేవుడు ద్వారా కృప పొంది, దేవుడిచ్చిన రక్షణ పొంది, దేవుడు చెప్పిన ఆ పొడవ వెడల్పు ఎత్తుల్లో ఓడను కట్టి, ఈ భూప్రపంచంలో అంత గొప్ప ఓడ కట్టి సామర్థ్యం ఎవరు ఇంతవరకు చేయలేదు. కానీ అంత గొప్ప ఓడ కట్టిని సామర్థ్యాన్ని పొంది ఈ ప్రపంచ రికార్డులో నిలిచిపోయే ఓడ నోవహు కట్టే విధంగా దేవుడు కృప చూపించి చరిత్రలో నిలిచిపెట్టాడు. నోవాహు ఓడను యేసునామములో. ఆమేన్. మీకు తెలుసా ఇప్పటికి నోవాహు ఓడ మ్యూజియంలో ఉందని? మొత్తం లేదేమో కానీ ఆ నమూనా ఉంది. అవునా? బా, ఎంత చరిత్ర అండి, ఎంత చరిత్ర చూడు. ఎందుకు తెలుసా? ఒక వ్యక్తి దినములు చెడ్డవి, సమాజం చెడిపోతుంది, సమయం చెడుగైపోతుంది. కానీ నేను ఆ దినాల్ని మంచిగా మార్చుకోవాలంటే నేను మంచిగా బ్రతకాలి. ఆ చెడ్డ సమయాన్ని మంచిగా మార్చుకోవాలంటే దాన్ని నేను మంచిగా బ్రతకాలి. ఆ చెడ్డ గడియలను మంచి గడియలుగా మార్చుకోవాలంటే మంచి దేవుడైన యేసు వద్దకు వెళ్ళి ఆయన మంచితనం అంతా నేను పొందుకొని ఆ మంచితనంతో అనేక మందికి మంచిని పంచేలాగా నా వంతుగా నేను బ్రతకాలి అనే తీర్మానం నీలో ఉంటే నువ్వు కూడా చరిత్ర సృష్టిస్తావు. ఆమేన్. ఏం సృష్టిస్తావు? నువ్వు అనుకోవచ్చు, నేను సృష్టించగలుగుతానా ఏమో, ఇప్పుడే నాకు గింగరాలు తిరుగుతున్నా, నేను ఇప్పుడు నా పరిస్థితులన్నీ నా చుట్టూరే తిరుగుతున్నాయి, ఏంది నేను సృష్టించేది ఒక చరిత్ర అనుకోని ఉంటాను మనసులో. శారమ్మ కనుక మీది దిగి ఇదే రోజు నీ అబ్రహాం నీ భార్య గర్భం ధరిస్తుందంటే అని నవ్వి ఉంటుందా? అవునా? చెప్పండి. నీళ్ళేవా? నవ్విందా నవ్వలేదా? దేవుడు ఏమన్నాడు? శారా నవ్వుతుంది అబ్రహాం అన్నాడు. నాకు తెలుసు అబ్రహాం మరి నవ్వుకు రాక ఏమనుకుంటారు, ఎందుకు అబ్రహాం అంటే నాకేం 100, ఆమెకేం 90, అంటే ఆయనకేం 99, ఆమెకేం 89, అంతే. ఆమె 90, ఈమె 100 వచ్చిన పిల్లలు పుట్టింది.
ఏం వస్తారులే ప్రభువా, ఏదో మీ ప్రేమ కానీ అన్నాడా? దేవుడు చూశాడు చూడలేదా? ఇప్పుడు నువ్వు కూడా అనుకున్నావు చూశాడు. ఎర్రి మోకం, నేను చెప్పేది నిజమైతే నేనా చాలాసార్లు విన్నాను అని మనసులో, నా వల్ల ఇద్దా, నేను చేస్తాను, నాకు జరిగిద్ది అంటావా? దేవుడు అంటాడు, అబ్బాయి JOSHUA డాన్లో ఆమె నవ్వుతుంది చూడు, ఆయన నవ్వుతున్నాడు చూడు, నాడు ప్రభు ఆమె అంతరంగంలో నవ్వుతుంది, ఆ మూలన కూర్చొని నవ్వుకుంటుంది. నా పిల్లల పరిస్థితులు ఎప్పుడు మారుతాయో, మారుతాయి అంటే సరేలే ప్రభా, అదొక రకమైన నవ్వు నవ్వుతూ ఉంటారు ఈ బ్యాచ్. అమ్మ ఏం దిగులు పడాలి, ప్రభు చెప్తున్నాడు, మీదికైనా ఆ మీదికైనా ఏ వీధికైనా నువ్వు మీదిగానే ఉంటావు, కిందగా ఉండవు. అవునా? ఈ చిన్నప్పటి నుంచి వింటున్నాను అన్నయ్య. నువ్వు అవిశ్వాసివి కావచ్చేమో కానీ నీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ దేవుడు మొండివాడు, నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువడు, ఎడబాయనని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలుసా, నీతో చెప్పింది నెరవేరుస్తాడు. ఎప్పుడో తెలుసా? ఈ చెడ్డ కాలంలో, ఈ చెడ్డ సమయంలో, ఈ చెడ్డ గడియల్లో చెడుగా బ్రతికే వారి మధ్య నువ్వు ఉంటున్నప్పుడు నోవాహు కుటుంబం వల్లే దాన్ని సద్వినియోగం చేసుకొని తనను తాను నోవాహు కట్టుకున్నాడు, తన కుటుంబాన్ని కట్టుకున్నాడు, కుటుంబంతో ఓడను కట్టి ఓడలోకి అనేక మందిని పిలిచాడు. నీవు కూడా నిన్ను నువ్వు దేవుళ్ళ కట్టుకో, నీ కుటుంబాన్ని దేవుళ్ళ కట్టు, మీ కుటుంబం కలిసి సంఘానికి సహకరించి సజీవమైన సంఘానికి సహకరించి సజీవమైన సంఘాన్ని దైవజనులతో పాటు కట్టండి. సజీవమైన సంఘంలోనికి లోకాన్ని పిలవండి. ఎవరిని పిలవండి? ఇక లోకస్తులు లోపలికి వస్తే ఏమవుతారు? వాళ్ళు గతంలో జీవించిన సమయము, సంవత్సరాలు, కాలాలు చెడు అయినా సరే ఒక్కసారి ఎప్పుడైతే లోపలికి వస్తారో నా దేవుడు చెడును, ఆ చెడుని ఏమని రాస్తాడో తెలుసా? చెడు తుడిపివేసి పరిశుద్ధులు అని రాసేస్తాడు. ఒక్క మాట రాసేస్తాడు, అది తిరుగులేదు. ఒకే ఒక రాతతో వాళ్ళ తల రాత, జీవిత రాత, చరిత్ర రాత రాసి తిరగ రాస్తాడు యేసయ్య. అందుకనే నేను చెప్తున్నాను, వ్యర్థమైన వాటిని చూడమాకండి. సెల్ ఫోన్లు పెట్టుకొని సీరియల్స్ చూడటం, టీవీలో చూస్తే అందరికి కనపడుతుందని సెల్ ఫోన్లో చూడటం, టీవీలో చూడటం, టీవీలో తలబెట్టి చూడటం, సెల్ ఫోన్ కళ్ళ కట్టుకొని చూడటం, యవనస్తుల సెల్ ఫోన్లో చెవు దగ్గర పెట్టి మెలికలు తిరగటం, కుర్రోళ్ళు అయితే ఇటుపక్క ఇటుపక్క ముఖం నుండి చెమట కార్చుకోవటం, అయి కాదు అశ్లీలమైన చూడటం కాదు. ఒకటే గుర్తుపెట్టు, నేను చెడు రోజుల్లో నుండి, చెడు కాలాల నుండి, చెడు సమయంలో నుండి, చెడు గడియల నుండి, చెడు సమాజం నుండి విడిపించబడి జీవం కలిగిన దేవుని సంఘంలో చేర్చబడ్డాను. ఇక నేను ఎన్నటికీ అవి చెడువే అని మంచిగా మార్చాలని అనే దూరదృష్టితో ముందుకు వెళితే ఖచ్చితంగా ఖచ్చితంగా నీ శాసము మిగలక మానదు. ఆమేన్.